Thank you so much. అందరికీ పరిచయం, నా పేరు నాని, మిమిక్రీ మరియు వెంట్రులాక్విజం కళాకారుని. వేదిక మీద టీవీ షోలో అయితే రైటర్గా వర్క్ చేస్తుంటాను. చాలా టీవీ షోలు ఉన్నాయి, నా డబ్బా ఎందుకులే. ఇప్పుడైతే మాట్లాడే బొమ్మ అనే ప్రక్రియ స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది సోషల్ మీడియాలో చూస్తుంటారు. ఈరోజు సరదాగా లైవ్లో ఎంజాయ్ చేద్దాం. పిల్లలందరూ ఎక్కడున్నా కాస్త ముందుకు వచ్చేసవచ్చు. వచ్చేసారా? Okay, super. మనమే ఒక వాయిస్ ఇవ్వాలి, ఇజంట్ it? Telugu, ఇంగ్లీషా, హిందీయా? మరి ఐసా దగ్గర అలా చూస్తున్నారు. ఏదైనా ఓకే అంటే నడదు మరి. ఎవర్రా నువ్వా, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, చచ్చిపోయే ముందు కూడా గుల్లు మన నవ్వేలా జోకేస్తున్నావు. యా, అంటే యాక్చువల్గా మిమిక్రీతోనే ఎప్పుడు మొదలు పెడతాం. ఏ తమ్ముడు అని, లేదంటే నువ్వు ఓసోనికి రకరకాల వాయిస్లు మొదలుపెట్టే మేము ఇప్పుడైతే మాట్లాడే బొమ్మ అనే ఒక ప్రక్రియతోనే ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాను. దయచేసి గమనించాలి, బొమ్మలు ఎక్కడ మాట్లాడడం, మనమే వాయిస్ ఇవ్వాలి. ఓకేవా? బొమ్మలు మాట్లాడవు కదా, సో బొమ్మకు నేను ఒక వాయిస్ ఇస్తున్నాను. రెడీ? హలో.
హలో.
ఎక్కడున్నావు? ఒకసారి బయటికి రా. నా గుప్పెట్లో ఉన్నావు.
యా, గుప్పెట్లో ఉన్నాను.
ఎక్కడున్నావు?
గుప్పెట్లో.
గుప్పెట్లో ఉన్నావు.
యా.
మాట్లాడు.
ఓపెన్ చేయి.
ఓపెన్ చేయాలి. Hello.
Hello.
That's good.
Yeah.
ఒకసారి బొమ్మలోకి వెళ్ళిపో.
Oh, yeah. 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 Yeah.
That's good.
Thank you.
Very good. ఇంతకీ నీ పేరేంటో చెప్పలేదు.
ఇందాక పాటేశారు నాదే.
ఏం పాట నీది?
డీజే టిల్లు స్టైల్ వేరు.
ఏమైందిరా?
నేను చెయ్యను.
ఎందుకు చెయ్యు?
మా శ్రావణి ఫోన్ మాట్లాడుతుంది.
శ్రావణి ఎవర్రా?
ఇట్లు శ్రావణి డీజే టిల్లు.
ఎవరు?
తమిళమ్మాయి.
తమిళ. మేడం, మీరు తమిళ? తమిళ అమ్మాయి కాదంట.
తెల్లమ్మాయా?
తెల్ల అమ్మాయి అంటే అవును, కొంచెం శ్రావణి గారు వైట్గా ఉన్నారు కాబట్టి.
శ్రావణి కాదు. శ్రావణి వైటే.
మరెవరు?
ఆ పక్కన చపాతి.
చపాతీ కదా అమ్మాయి పేరు. మేడం, మీ పేరేంటండి? హయాతి.
హయాతీనా?
హయాతి అమ్మాయి పేరు.
చపాతి కాదా?
చపాతీ కాదు.
నీ పేరేంటి?
నా పేరు
నల్లకోతి.
నా పేరు నల్ల. ఓయ్ హయాతి.
ఇలా.
ఎవర్రా?
నువ్వు అంటారా?
ఎందుకో?
మొన్నే ప్రపోజ్ చేశాను.
మొన్న ప్రపోజ్ చేసావు.
యా, హాయ్.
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 ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు.
నా కోసమే పుట్టినట్టు ఉంది.
నోర్మే, నీకోసం పుట్టడం ఏంటి? ఆ అమ్మాయి ఎవరో మనకు తెలియదు.
నాకు తెలుసు.
ఎవరు ఆ అమ్మాయి?
ఇగో రాధిక.
ఏ, రాధిక కాదు. హయాతి అండి మీ పేరు. ఏ ఊరు మేడం?
హైదరాబాద్.
హైదరాబాద్. ఏమైందిరా?
ఏ ప్రభు, క్యా హువా?
హరే రామకృష్ణ జగన్నాథ్.
ఏమైందిరా?
మందే హైదరాబాదే.
మాదే హైదరాబాదే.
మణికొండ.
చెప్పారు, అడ్రస్ కూడా చెప్పే.
చెక్కైనా రాయి చెట్టు పక్కన ఊడే.
అలా చెప్పకూడదు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
అమ్మాయిని చూసావా?
చూసాయా ఎలా ఉంది?
రచ్చకొచ్చేనా పర్లేదు, ఈరోజు రచ్చ రచ్చే.
ఏమైందో?
శ్రావణి గారు సంబంధం ఓకే చేసేయండి.
ఏంటి సంబంధం? ఆవిడెవరో?
పెళ్లి చూపులు.
ఆవిడ మేడం మీరు మ్యారేజ్ సెట్ చేస్తారా? ఆవిడ మ్యారేజ్ సెట్ చేయరు, మ్యారేజ్లు వచ్చి ప్రోగ్రామ్ చేస్తారు.
మ్యారేజ్లు వచ్చి సెట్ చేస్తారు.
ఓకే, ఏంటి మేడం ఈవెంట్స్ పేరు? Reena events.
Reena.
Reena events.
ఎవరు రీనా?
యా, ఏమైందిరా?
ఏది రీనా వచ్చిందా? ఓయ్ రీనా, నా పేరు రానా.
నోర్మి రానా కదా, ఈ అమ్మాయితో మాట్లాడి.
హాయ్.
హాయ్.
ఏం చేస్తూ ఉంటావు?
ఇది ఈవెంట్ చేస్తూ ఉంటా.
ఓకే,
ప్రోగ్రాం లేకపోతే ఆ ఇంటికి వచ్చి
ఇంట్లో ఉంటా.
నోర్మే ఎందుకురా?
ప్రాక్టీస్ చేసుకుందాం.
నోర్మే, ప్రాక్టీస్ ఏం అవసరం లేదు. అమ్మాయి ప్రొఫెషనల్గా ఇందా నుంచి డాన్స్ చేస్తుంది, మాట్లాడు.
సరే కానీ హయాతి, నీకు ఫీల్ అయ్యిందా?
హయాతి,
ఆహా, లేదు.
ఒక్కసారి కూడా
లేదు.
ఏమైందిరా?
నా పొలంలో మొలకలు వచ్చాయి.
ఏమైందో?
శ్రావణి గారు మాట్లాడేయండి.
ఎవరిని?
సౌండ్ని, కేరళ వాజాలు.
కేరళ ఎందుకో?
నా పెళ్ళికి ఈవెంట్స్ ఆల్దే.
All the events Reena events.
Reena events.
Madam ఇది పెళ్లి కంట, మరి పెళ్లి కూతురు ఎవరు?
ఇంకెవరు? ఈ పిల్ల.
ఎవర్రా?
ఈ తెల్ల పిల్ల.
తెల్ల పెళ్ళి కాదు. మేడం మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
బాలయ్య.
జై బాలయ్య.
బాలయ్య.
నేనెవరు ఫ్యాన్ తెలుసా?
నువ్వెవరు ఫ్యాను?
అల్లు అర్జున్.
ఎవర్రా?
పుష్ప.
పుష్ప. అయితే పుష్పదో డైలాగ్ చెప్పరా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా?
మరెవరు?
అలా ఎవరు?
మరి ఈ అమ్మాయి ఎవరు?
Super figure.
Figure. ఇప్పుడు ఆడవారితో మాట్లాడినప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాలి.
అంతేనంటావా?
ఈరోజు ఆడవారు చాలా ముందుకు వెళ్తున్నారు,
మగాళ్ళు ముందుకు వెళ్తున్నారు.
అది కాదు నా ఉద్దేశం. సరే మాట్లాడు.
హయాతి, చిన్న పాట పాడవా?
పాడవా?
పాడదంట.
ఎందుకు పాడదు?
చేసుకోవేలు ఉన్న అంతే.
చేసుకోకపోయే వాళ్ళు మంది అంతే.
పెళ్లి చూపులో పాడరు.
పెళ్లి చూపులేం కాదు, అమ్మాయి పాడుతూ చిన్న డైలాగ్ చెప్పండి. అమ్మాయి ఏం చేయనంటుందిరా?
అయినా పర్లేదు, నేను చేసుకుంటాను.
ఎందుకురా?
ఇలా సైలెంట్గా ఉంటేనే.
ఇప్పుడు అమ్మాయి అసలు మాట్లాడట్లేదు.
వీళ్ళంతేరా నాయన, పెళ్లి చూపులో మాట్లాడరు. పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ మాట్లాడినెవరు?
పెళ్ళైన తర్వాత మాట్లాడినెవరు?
అదే మగాళ్ళ బాధ.
అదే మగాళ్ళ బాధ. సరే మేడం వెళ్ళి కూర్చోండి. మాట్లాడట్లేదు. సరే ఇంకెవరితో మాట్లాడదాం?
శ్రావణి గారు
ఎవర్రా?
మా శ్రావణియే.
మీ శ్రావణియా?
హాయ్ శ్రావణి.
హాయ్.
అయ్యో బాబాయ్,
ఏమైందిరా? నువ్వు ఉండా, నువ్వు నేను ఉంటానులే. అసలు ఈరోజు మనం ఎవరి బర్త్డేకి వచ్చామో తెలుసా?
నాకు తెలుసు.
ఎవరి బర్త్డే?
ఆరాధ్య, నా ఆరాధ్య.
ఏది ఆరాధ్య?
భోజనానికి వెళ్ళిందంట.
సారీ, భోజనానికి వెళ్ళింది ఆరాధ్య. మరి నువ్వేం చేస్తావు?
నేను పులిహోర కలిపి శ్రావణి గారితో.
శ్రావణి గారు నవ్వుతున్నారేంట్రా?
నచ్చేసానేమో నా.
మేడం, వీడు మీకు నచ్చాడా?
నచ్చాడండి.
నచ్చాడా? ఏమైందిరా?
హయాతి, సారీ రా.
ఎందుకో?
సంబంధం ఓకే అయిపోయింది.
నోర్మే. సంబంధం ఎవరు?
శ్రావణి గారే.
శ్రావణి మేడం, ఒక చిన్న పాట ఏదైనా పాడరా?
నే తొలిసారిగా కలగన్నది నిన్నే కదా.
చాలు.
ఏమైందిరా?
నన్నే కల ఉందంట.
ఆ తర్వాత ఏమైందో?
రోజు నా కల్లోకి వచ్చేస్తుంది స్వప్న సుందరి.
ఈ అమ్మాయి
ఇంకో పాట పాడవా?
మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు.
Thank you.
ఏమైందిరా?
మనసుని గెలిచేశానంట.
మాస్టర్ మాస్టర్ చాలా బాగా పాడింది కదా.
హాయ్ బ్రో, నీ పేరేంటి?
ఆయన పేరేంటండి?
శ్రీకాంత్. నీ కోసం పాడినా?
శ్రీకాంత్ కోసం పాడు.
మాస్టారు మాస్టారు.
Very good.
నీ పిల్లం 5 స్టార్.
నోర్మే, ఆయన పెళ్ళం 5 స్టార్ ఏంటి? పద్ధతిగా పాడాలి మాస్టర్ మాస్టర్ పాట అంటే.
నాకు వచ్చినాయి.
ఏది పాడు?
పరకు సేఫ్ ఉండుండే.
కాసేపు ఉండండి మేడం.
కాళ్ళు లాగుతున్నాయా?
కాళ్ళు లాగుతున్నాయి మేడం. లాగట్లేదు కదా? లాగట్లేదంట.
నీకోసం నా ప్రాణం ఇచ్చేస్తా.
అబ్బో, నిజంగా Very good.
ప్రాణం ఇచ్చేస్తా. కానీ ఫోన్ ఇవ్వనే.
ఫోన్ ఎందుకు ఇవ్వరా?
బుజ్జి కన్నా.
బుజ్జికన్నాలు ఉంటాయంట ఫోన్లో. సరే, మనం మాట్లాడితే బోర్ కొడుతుంది కదా, ఎవరినైనా పిలుద్దామా?
మా శ్రావణి ఏది కనపడట్లేదు. పేపర్లో ఏం చెయ్యి? ఎవరు?
ఎవరిని?
శ్రావణి గారిని.
శ్రావణి గారు లేరు, వెళ్ళిపోయారు.
వదిలేశారు నన్ను. వదిలేసిన బంగారం.
ఎవరావిడి?
నా బంగారం.
ఆవిడేనా? ఏ బంగారం రా?
చెట్టుకు నీరు పోస్తే పువ్వు ఎరబోస్తుంది కదా,
ఆ బంగారం ఈవిడేనా?
యా.
సరే, ఇప్పుడు ఇక్కడున్న ఒక పాప, యా కమ్ ఫార్వర్డ్. యా, బొమ్మలు ఎక్కడ మాట్లాడు, మన భ్రమ కల్పించడం ప్రధానం. బేసిక్గా ఈ ఆర్ట్ ఫామ్కి
ఓయ్,
ఎవరు వస్తున్నారు? ఒక పాప
ఇట్రా. అయ్య బాబోయ్,
చూడు, ఆ పాపను చూడు.
ఆ బ్రహ్మ నిన్ను చెయ్యడానికి.
ఏం చేస్తున్నావురా?
పాట పాడుతున్నాను.
పాట వచ్చింది కాబట్టి పద్ధతిగా మాట్లాడు.
హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
భవిష్య.
భవిష్య.
భవి.
భవిష్య తెలుసా నీకు?
నా ఫ్రెండే భవిష్య.
నీ ఫ్రెండ్.
హాయ్ భవి. భవి, ఏ క్లాస్ చదువుతున్నావు?
7th.
7th.
నేను ఎంతో తెలుసా? అర కేజీ.
అర కేజీ ఏంట్రా?
అంటే ఎల్కేజీ ఉంటుందా?
ఎల్కేజీ ఉంటుంది.
యూకేజీ ఉంటుందా?
యూకేజీ ఉంటుంది.
అలాగే అర కేజీ.
అర కేజీ. మరి కింద సంవత్సరం ఏం చదివావు?
పావు కేజీ.
నోర్మే. సరే కానీ మాట్లాడు. ఎవరు?
రే ఎవర్రా మీరంతా?
మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళా? అబ్బో,
ఏం ఓట్ల ఎలక్షన్కి వచ్చారేమో అనుకున్నాను.
ఓట్ల ఎలక్షన్కి ఏం రాలేదు. ఇంతమంది జనం వస్తే ఓట్ల ఎలక్షన్కి వచ్చినట్టేనండి. సరే మాట్లాడు.
హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
కట్టప్ప.
ఏ కట్టప్ప కాదే బాబు,
మరి గుండె చేయించుకున్నాడు కదా.
గుండె చేయించుకుంటే కట్టప్ప అయిపోతారండి. నీ పేరేం పేరు?
యశ్వంత్.
యశ్వంత్.
గట్టిగానే మాట్లాడుతున్నాడు.
గట్టిగానే మాట్లాడుతున్నాడు.
ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First class, very good.
ఏబిసిడీలు వచ్చా?
వచ్చు.
ఎన్ని ఏబిసిడీలు మొత్తం?
A B.
ఎన్ని?
26.
26 అంట. కాదు, నాలుగే. అలాగలగైందిరా. నేను ఏబిసిడీలు అడిగాను. ఏబిసిడీలు ఆ 4 లెటర్లు అడిగాడు అంట వీడు. నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు?
చేతులు కట్టుకున్నాడు ఎవడాడు? వెళ్ళరామోన్.
ఎల్రా. చేతులు కట్టుకుంది పాప, ఈ పాప కదా. పాప బాబా గోపి అని పేరు. అరే మీరు మాట్లాడట్లేదు. సరే వెళ్ళిపోండి, అందరికి ఎందుకు వెళ్ళిపోండి. కొంచెం మాట్లాడగలిగే వాళ్ళు రావాలి. You can come down please, go down.
Ashadham offer ఏమో.
Government Ashadham offer ఇంకేమన్నా? జాగ్రత్తగా మాట్లాడు.
ఫిలిం అమ్మ, అందరినీ ఫిలిం.
ఎందుకో నోర్మే భయపడిపోతుంది.
ఆధార్ కార్డు ఫోటో దిగుతుంది.
సరే ఈ పాపతో మాట్లాడమన్నావు కదా.
Hi.
Hi.
Come forward.
నీ పేరేంటి?
లిఖిత.
అరే డార్లింగ్ నువ్వు కొంచెం పక్కుండు.
పక్కన ఆయన.
What's name?
Likhitha.
Likhitha.
Hi Likhitha.
Hi.
Summer forward please. Summer front. Yeah సరిగా లిఖితతో మాట్లాడు.
yeah. లిఖిత, చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
కాలువలో మేక పడిపోయింది అనుకో, ఎలా ఉంటుంది?
ఒక కాలువలో ఒక మేక పడిపోయింది అనుకో,
బతకలేదు.
ఓరడు తినేద్దేమో.
నోర్మే. ఎందుకు తినేస్తే
ఇంకా
చచ్చిపోతుంది.
ఓరని గెలబోటు కూడా వండేసుకుంటుందేమో.
ఏమైందిరా? గెలపోటు కొడక
తలకాయ కూర.
తలకాయ కూర. ఇంకా
నువ్వు చెప్పు.
సరే నువ్వు చెప్పరా, కాలువలో మేక పడిపోతే ఎలా ఉంటుంది?
కాలంలో మేక పడిపోతే ఇంకెందుకు ఉంటుంది, పైకి వచ్చేది.
ఎలా ఉంటుంది? పైకి వచ్చేది కాదు. సరే ఇంకో క్వశ్చన్ అడుగు.
ఇంకోటి అడగనా? ఎంత దూరం విసిరినా దూరంగా వెళ్ళని కర్ర ఏంటి?
ఎంత దూరం విసిరినా
ఒరేయ్, జీలకర్ర ఎవర్రా నువ్వా? ఏ కర్రరా? ఇసిన కర్ర. ఓయ్ గోపి, అక్కడ చేయి తీరా నాయనా, అక్కడ చేయి తీసేయాలి గోపి. లాస్ట్ అండ్ ఫైనల్, సంవత్సరానికి ఎన్ని సెకండ్లు ఉంటాయి?
తెలీదు.
ట్రై చేయరా. గూగుల్ తల్లి అడుగుతుందేమో. గూగుల్ తల్లి ఏం కాదు. ఇంకా?
లేదు, నా దగ్గర ఫోన్ లేదు.
ఫోన్ లేదు. సింపుల్గా ఏమైందో చెప్పలేకపోతున్నా, చెప్పలేకపోతున్నా కాబట్టి సింపుల్ క్వశ్చన్ అడుగు. లడ్డూలు ఎలా ఉంటాయి?
తీయగా.
ఇంకా?
గుండ్రంగా.
ఇంకా?
లావుగా.
ఇంకా?
పసుపుగా.
ఇంకా?
ఎర్రగా.
ఇంకా?
తెల్లగా.
ఇంకా?
నల్లగా.
నీలాగా నాలా కాదు, నేను కొంచెం మహేష్ బాబులా ఉంటాను.